Hi hello friends, welcome back to our channel. ఇవాళ ఎక్కడికి బయలుదేరాం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆడపెళ్లి వారి ఇంటికి వచ్చేసారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఆడపెళ్లి వారి మొక్కు తీర్చుకోవటానికైతే బయలుదేరాం మేమందరం. హాలిడేస్ కాబట్టి పిల్లలు కూడా మాతో పాటే ఎటంటే అటు తిరుగుతున్నారు చక్కగా వాళ్ళ అక్క బావతోటి. మేమందరం అయితే తిరుమలగిరి బయలుదేరాం. పొద్దున్నే వర్షం పడుతుంది, చల్లగా ఉంది కదా అనుకున్నాం. కానీ తిరుమలగిరి వెళ్ళేసరికి ఎండ అయితే అదిరిపోతుంది అసలు. కింద కాళ్ళు పెడితే చాలు అంటుకుపోతున్నాయి. మా తేజు అయితే ఇటువంటి వాటిలో ఫస్ట్ ఉంటుంది, అందరికంటే ఫస్ట్ బొట్టు పెట్టి చేసుకుంది, చక్కగా బయలుదేరి వెళ్ళిపోతూనే ఉంది. పిల్లలకి మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయిపోతే ఎక్కడికి రారు కదా, వాళ్ళ బిజీ లైఫ్ వాళ్ళదే. అందుకని చెప్పి హాలిడేస్లోనే మాతో పాటు అన్ని గుళ్ళు తిరిగేస్తున్నారు. కొత్త దంపతులు తలంబ్రాల బట్టల మీద 5 మెట్లకైతే మెట్ల పూజ అయితే చేసేసారు. సైడ్ అయితే ఇంతేనండి, పెళ్ళైన దంపతులు తలంబ్రాల బట్టల మీద 5 మెట్లకు కానీ 11 మెట్లకు కానీ మెట్ల పూజ చేసేసి స్వామివారి దర్శనం చేసేసుకుంటాం. కింద స్వామివారి పాదాల దగ్గర అమ్ములు అయితే చాలా అంటే చాలా ట్రై చేసింది కొబ్బరికాయ కొట్టడానికి, ఫైనల్లీ కొట్టేసింది. గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడైతే ఫోన్ అయితే ఎలో లేదు. ఇది పైన ఉన్న శివాలయం అనమాట. అక్కడున్న శివయ్యను కూడా దర్శించేసుకున్నాం మేమందరం. తిరుమలగిరిలో ఒక ఆచారం అయితే ఉంది. పైన శివాలయం దగ్గర ఓపెన్ ప్లేస్లో అందరూ చక్కగా రాయి మీద రాయి, రాయి మీద రాయి పేర్చి ఒక ఇల్లు టైప్లో నిర్మాణం అయితే చేపడతారు. ఎందుకంటే అక్కడ ఇల్లు కడితే స్వగృహం ఏర్పడుతుందని భక్తుల నమ్మకం.
ఇద్దరు కలిసి ఒకటే కట్టాలి.
మా కొత్త దంపతులు కూడా ఇల్లు అయితే కట్టేశారు. పెద్దవాళ్ళు కడుతుంటే పిల్లలు కూడా వాళ్ళకంటే డబల్ డబల్ కట్టేశారు. ఫైనల్లీ దర్శనం అయిపోయింది, ఇల్లు కట్టేశారు. నెక్స్ట్ 1 by 1 కిందకైతే దిగాము. బాగా ఆకలిగా ఉందంట, ప్రస్తుతానికి ఈ ప్రసాదంతో సరిపెట్టుకోండి అని చెప్పేసి అందరము ప్రసాదం అయితే తినేసాము. తిరుమలగిరి లడ్డు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అసలు. బాలానా పెట్టు, టేస్ట్ బాగుంది.